ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను మీకు చూపించబోయే వంట చౌ చౌ కర్రీ. ఇక ఈ కర్రీకి కావాల్సిన వస్తువులు, ఇదైతే అర కేజీ ఉంది. దీనికి కావాల్సిన వస్తువులు చెప్తాను. దీనికి పొట్టు తీయాలి. పొట్టు తీసి ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా పొట్టు తీసి <coughs> ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇందులో ఒక గింజ వెళ్తుంది, అంటే మామిడికాయలు అలా జీడి వెళ్తుంది చూడ, అలా ఒక గింజ వెళ్తుంది కాయలో.
అటెండెన్స్ అంటుంది.
అర కేజీ ముక్కలు.
నెలలో ఎన్ని రోజులు వస్తున్నావు? నాకు ఇచ్చే పైసలు.
దీంట్లో కావాల్సిన వస్తువులు, ఒక 6 టీ స్పూన్ల ఆయిల్, మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా, దీంతో 2 వేసాను. అంటే ఇందులో 3 టీ స్పూన్లు పడతాయి, 2 వేస్తే 6 టీ స్పూన్ల ఆయిల్. ఉల్లిపాయ ముక్కలు ఒక 100 గ్రాములు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్ మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా, అర కేజీ పచ్చిమిర్చికి పావు కేజీ ఉప్పు కలిపెట్టిన పచ్చిమిర్చి పేస్టు సెల్లాక్ చెంచాతో ఇలా బోడగా 2 వేసి, అంటే 4 టీ స్పూన్లు ఉంటుంది అనుకోండి పచ్చిమిర్చి పేస్టు. తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, పసుపు, కరివేపాకు, నువ్వుల పొడి వేయించి పొడి చేసి పెట్టిన నువ్వుల పొడి 2 టీ స్పూన్ల నిండా, ఒక 2 టీ స్పూన్ల నిండా ఎండు కొబ్బరి పొడి, ఒక 2 టీ స్పూన్ల నిండా వేయించి పొడి చేసిన పల్లీల పొడి, కరివేపాకు, కొత్తిమీర, 2 చిటికెల చక్కెర.
जमजम से पहले, हाँ, जमजम से वो जमजम के बाद में एक पेट्रोल पंप है। जमजम के बाद में पेट्रोल पंप है। हाँ, उसके सामने बिल्कुल एक देवनारायण बोल के मार्बल शॉप रहता। हाँ, बाजू से हाँ, सामने जाके।
పొయ్యి వెలిగించాను, కుక్కర్ పెట్టాను. అంటే గిన్నెలో కూడా వేసుకోవచ్చు, కానీ కుక్కర్లో జర త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేయాలి.
పచ్చిమిర్చి పేస్ట్ బోడగా చూపించాను కదా, రెండు అంటే బరకగా ఉంది కాబట్టి కొంచెం బోడగా రెండు వేసాను. ఇంకా సన్నగా పేస్ట్ ఉంటే బోడ ఒకటి సగం ఒకటి వేస్తే సరిపోతుంది. మీరు పచ్చిమిర్చి పేస్ట్ జర కొద్దిగా బరకగా ఉందని బోడగా రెండు చూపెట్టాను, లేకుంటే ఒకటి సగం కూడా సరిపోతుంది సన్నగా ఉంటే. జీలకర్ర ఆవాలు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు దూరగా వేయించాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు ఉప్పు కలిపి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిర్చి పేస్ట్ కొంచెము బరకగా చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అన్నమాట. అందుకే బరకగా చేసాను కొద్దిగా. కొంచెం బరకగా ఉంటే ఏ కర్రీలోకైనా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి.
బాక్స్ చూడండి.
ఇప్పుడు చౌ చౌ ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు వేసి కలపాలి. ఇప్పుడు కలిపాను కదా, మీకు నీళ్ళు చూపెట్టలే కదా, ఒక 100 ml water పోసుకోవాలి.
ఇప్పుడు చక్కెర 2 చిటికెల చక్కెర. ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, వద్దనుకుంటే మానేసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. ఆవిరి పోయిన తర్వాత ఈ 3 పొళ్ళు చూపెట్టాను కదా, పల్లీల పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, కొత్తిమీర. ఇది ఆవిరి పోయిన తర్వాత వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించి తీసేయాలి. ఒక 10 నిమిషాలు ఆవిరి పోయిన తర్వాత మూత తీయాలి. అయిపోయింది, 10 నిమిషాలు మూత తీస్తాను. ఇప్పుడు ఇలా కొద్దిగా నీళ్ళు ఉంటాయి కదా, ఇందులో మనం పొడి వేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. పొడి వేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పల్లీల పొడి, నువ్వుల పొడి, మనకి మూడిట్లలో ఒకటి అంటే ఏదైనా తక్కువ ఉన్నా ఏం పర్వాలేదు, మనకు అందుబాటులో 3 లేకుంటే 2 అయినా వేసుకోవచ్చు, ఏవైనా 2 కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పొయ్యి వెలిగించాను. మళ్ళీ ఆవిరి పోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఇంతే, ఇది తయారైంది. ఒక 5 నిమిషాలు అంటే పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికిస్తే మగ్గనిస్తే సరిపోతుంది. అయిపోయింది కూర. ఈ కూర తయారైంది. అంటే దీనికి ఇంకా 3 పేర్లు, చౌ చౌ ఒక పేరు, సీమ వంకాయ 2 పేర్లు, బెంగళూరు వంకాయ 3 పేర్లు. అయితే ఇది మన గుమ్మడికాయ కర్రీ, మళ్ళీ సొరకాయ కర్రీ ఉంటుంది కదా, ఆ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే ఇది చపాతీ కానీ, జొన్న రొట్టె కానీ, అన్నంలోకి కానీ, దేనికైనా చాలా బాగుంటుంది. నేను చేయడము చూపెట్టడం మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒక పావు కేజీ ట్రై చేసి చూడండి. నేను ఈ కూర 2025 డిసెంబర్ 10న చేసి చూపెట్టాను.